హాయ్ ఫ్రెండ్స్, ఇది 10వ తరగతి తెలుగు వాచకంలోని రెండో పాఠం. ఈ పాఠం గురించి, ఇందులో ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. జానపదుని జాబు, ఇది లేఖా ప్రక్రియకు చెందింది. ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం. కవి అంటే పాఠ్యభాగ రచయిత బోయి భీమన్న. గ్రామంలోని ప్రతి ఇల్లు విద్యాగంధంతో గుబాళించి అభివృద్ధి చెందితేనే మన దేశం సుసంపన్నంగా సస్యశ్యామలంగా ఉంటుంది అని అన్నది ఎవరు? మహాత్మా గాంధీ. బోయి భీమన్న గ్రామాల్లోని దళితులు, పేదల జీవితాలను చిత్రిస్తూ రాసినవి పల్లెటూరి లేఖలు, జానపదుని జాబులు. పల్లెటూరి లేఖలు ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి? జనవాణి అనే పత్రికలో 1932లో. జానపదుని జాబులు ఏ పత్రికలో ప్రచురించబడ్డాయి? ప్రజామిత్ర, 1932లో ప్రజామిత్ర అనే పత్రికలో ప్రచురించారు. గ్రామ పరిస్థితులను గురించి తెలపడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశం జానపదుని జాబు. తూర్పుగోదావరి జిల్లా యాసలో గల లేఖలు జానపదుని జాబులు. ప్రతిభను తలెత్తనివ్వరు పండితులు, పాండిత్యాన్ని తలెత్తనివ్వరు పామరులు అన్నది ఎవరు? బోయి భీమన్న. ఈనాడు సాహిత్యమంటే కులం, మతం, వర్గం, ముఠ అని ధైర్యంగా తన మనసులో ఉన్న మాటను కులం గలం ద్వారా వెలుబుచ్చిన కవి ఎవరంటే బోయి భీమన్న. బోయి భీమన్న జన్మస్థలం ఏది? మామిడి కుదురు, తూర్పుగోదావరి జిల్లా. బోయి భీమన్న ఎవరి రచనలతో ప్రభావితమయ్యారు? గాంధీజీ, అంబేద్కర్. బోయి భీమన్న పాల్గొన్న ఉద్యమం ఏది అంటే స్వాతంత్రోద్యమం, క్విట్ ఇండియా. ఎంతోమంది పేదలు, దళితుల కుటుంబాలలో వెలుగులు నింపిన బోయి భీమన్న గారి నాటకం ఏది? పాలేరు. బోయి భీమన్న రచనలు ఏవంటే గుడిసెలు కాలిపోతున్నాయి, ఉసారులు, జానపదుని జాబులు, రాగ వైశాఖి, పిల్లి శతకం, ధర్మం కోసం పోరాటం మొదలైనవి. సాహిత్య అకాడమీ పొందిన బోయి భీమన్న గారి రచనలేవి? గుడిసెలు కాలిపోతున్నాయి, 1975. 1975లో వచ్చిన గుడిసెలు కాలిపోతున్నాయి అనే రచన. బోయి భీమన్న గారి బిరుదులేవంటే కళాప్రపూర్ణ ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇచ్చింది. పద్మశ్రీ 1973లో పద్మశ్రీ, 2001లో పద్మభూషణ్ భారత ప్రభుత్వం ఇచ్చింది. ఒక పల్లెటూరు యువకుడు అంటే భీమన్న పట్టణంలోని తన బాల్యమిత్రుడికి అంటే ఓ కల్పిత వ్యక్తికి రాసిన లేఖలే ఈ జానపదుని జాబులు. రూపాయన్ని అనాలు చేయాలంటే ఏమి చెయ్యాలి? ఈ మాటలు గల పాఠ్యాంశం ఏది అంటే జానపదుని జాబు. కుప్ప పల్లాన్ని పడ్డది, ఆ మెరక చేలో వేద్దాం అనుకున్నాను అన్నది ఎవరు? కోటయ్య. అంతర్వేది వెళ్ళగానే మార్చేయాలన్నది ఎవరు? కోటయ్య. ఇది 10వ తరగతి పాఠ్య పుస్తకంలోని రెండో పాఠం జానపదుని జాబు అనే పాఠం, బోయి భీమన్న గారు రాసిన పాఠంలోని ముఖ్యమైన మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు, ముఖ్యమైన పాయింట్స్ టెక్స్ట్ బుక్లోనివి.